ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి ఇస్తున్న ప్రతి శిక్షణను మీరు అమలులోనికి తీసుకొని రండి. మీరు తండ్రితో ప్రతిజ్ఞ చేసి ఎప్పుడూ మాట తప్పకూడదు. తండ్రి ఆజ్ఞను ఉల్లంఘించకూడదు. వానప్రస్థ స్థితిలోనికి వెళ్ళటమే మీ చదువు. అనగా మీరు వాణి నుండి అతీతముగా ఉండండి. తండ్రి అందరినీ తిరిగి తీసుకుని వెళ్ళటానికే వచ్చారు. పిల్లలైన మీరు ఇల్లైన పరంధామానికి వెళ్లే ముందుగా సతోప్రధానముగా కావాలి. దీని కొరకు ఏకాంతములోనికి వెళ్ళి ఆత్మాభిమానులుగా ఉండే అభ్యాసమును చేయండి. అశరీరులుగా అయ్యే అభ్యాసము ఆత్మను సతోప్రధానంగా తయారు చేస్తుంది. ఆత్మ సూక్ష్మాతి సూక్ష్మమైన నక్షత్రము. అలాగే తండ్రి కూడా నక్షత్ర రూపము వలె ఉన్నారు. తండ్రి ఎప్పుడూ పునర్జన్మలను తీసుకోరు. ఆత్మ అయిన మీరు పునర్జన్మలు తీసుకుంటారు. కావున ఇప్పుడు తమో ప్రధానము నుండి సతోప్రధానంగా అయ్యేందుకు కష్టపడవలసి ఉంటుంది. ఇందులోనే మాయ గడియ గడియ మిమ్మల్ని మరిపింపచేస్తూ ఉంటుంది. మీరిప్పుడు ఏ పొరపాట్లు లేనివారిగా కావాలి. పొరపాట్లు ఎప్పుడూ చేయరాదు. పొరపాట్ల కారణంగానే మీరు తమో ప్రధానంగా అయ్యారు. ఇంకా పొరపాట్లు చేస్తూ ఉన్నట్లయితే మీరు మరీ తమో ప్రధానముగా అయిపోతారు. ఆత్మారూపీ బ్యాటరీని ఛార్జ్ చేసుకోవటానికి ఒక్క తండ్రితో మీ సంబంధాన్ని జోడించండి. మీరు సతోప్రధానంగా అయినప్పుడు విశ్వానికి అధికారులుగా అవుతారు. శివబాబా supreme teacher. అందరినీ తమ సమానంగా చదివించి సత్యయుగి దైవీ పదవికి అర్హునిగా తయారు చేస్తారు. మీరు విశ్వాధిపతులుగానే కావాలి. ప్రజలుగా దాసదాసీల పదవిని ఎప్పుడూ పొందుకోరాదు. మీరు సుపుత్రులైన ఆజ్ఞాకారి పిల్లలు. తండ్రి శివబాబాకు విశ్వాసపాత్రులు. కావున ఎల్లప్పుడూ వారి శ్రీమతముపై నడవాలి.
ఈశ్వరీయ విద్యార్థులైన మీరు ఎంత బాగా చదివితే అంత మంచి మార్కులు లభిస్తాయి. బాబా పిల్లలకు పదే పదే హెచ్చరిస్తున్నారు. పిల్లలారా, మీ ద్వారా ఎప్పుడూ ఎటువంటి పొరపాటు జరగకూడదు. మీరు సత్యయుగ సతో ప్రధానుల నుండి కలియుగ తమో ప్రధానులుగా అయ్యారు. ఇప్పుడు మరలా ప్రపంచ చరిత్ర భూగోళము పునరావృతమవుతుంది. తమో ప్రధానంగా ఉన్న మీరే మరలా సతో ప్రధానంగా అవుతారు. సతో ప్రధానంగా అయ్యేందుకు బాబా మీకు సహజమైన మార్గాన్ని తెలియజేస్తున్నారు. ఒక్క తండ్రి స్మృతి ద్వారానే తలపైన ఉన్న వికర్మల భారము తొలగుతుంది. మీరు పురుషార్థము చేస్తూ పైకి ఎక్కుతూ ఎక్కుతూ సతోప్రధానముగా అవుతారు. మెల్లమెల్లగా మీరు పైకి ఎక్కుతారు. కావున ఎప్పుడూ తండ్రిని మరచిపోవద్దండి. ఈ విషయములోనే మాయ మిమ్మల్ని మరిపింపజేస్తుంది. ఇది ఆత్మీక జ్ఞానము. ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ ఆత్మీక జ్ఞానాన్ని తెలియచేయలేరు. బేహద్దు తండ్రియే బేహద్దు విషయాలను అర్థము చేయిస్తారు. జ్ఞానధారణ చేయుటలో మీ బుద్ధి లివర్ గడియారం వలె ఖచ్చితముగా ఉండాలి. అప్పుడే మీరు రాజ్య పదవిని తీసుకోగలరు. విజయమాలలోనూ స్మరింపబడతారు. ఈ విషయములో మీరు బాగా శ్రమపడాలి. మీరు పురుషార్థములో ఎంత శక్తిశాలిగా ఉంటారో మాయ కూడా అంతే శక్తివంతముగా మీతో పోరాడుతుంది. ఇది ఆత్మీక మల్ల యుద్ధము. మాయతో చాలా జాగరూకతతో ఉండాలి. మాయ మహావీరులైన పిల్లలను కూడా క్రింద పడవేస్తుంది. మీరు ఎప్పుడూ మాయా తుఫానులకు ఓడిపోకూడదు. ఒకవేళ మనస్సులో మాయా తుఫాను వచ్చినా కర్మేంద్రియాలతో పొరపాటు చేయరాదు. మాయా తుఫానులు మిమ్మల్ని క్రిందకు పడదోసేందుకే వస్తాయి. మాయా తుఫానులను ఎప్పుడూ లెక్క చేయకండి. నడుస్తూ నడుస్తూ కర్మేంద్రియాలకు వశము కావద్దు. కర్మేంద్రియాలతో ఎటువంటి పొరపాటు జరగకుండా మిమ్మల్ని మీరు సంభాళన చేసుకోండి. బాబా మిమ్మల్ని స్వర్గాధిపతులుగా, సతోప్రధానులుగా తయారు చేయటానికే వచ్చారు.
ఆ భక్తి మార్గపు గీతా అధ్యాయము ఇక్కడ సంగమయుగములో ప్రత్యక్షముగా పునరావృతమవుతూ ఉంది. మీరు ఈ పురుషార్థము ద్వారా డబల్ కిరీటధారులుగా అవుతారు. ఆత్మీక తండ్రి అయిన శివబాబా మీకు సంగమయుగములో మాత్రమే లభిస్తారు. సత్యయుగము మరియు కలియుగములలో దైహిక తండ్రి లభిస్తారు. నిరాకారుడైన శివ పరమాత్మయే సత్యమైన సద్గురువు. వారే అందరికీ ముక్తి, జీవన్ముక్తి ధామాల దారిని చూపిస్తారు. సతోప్రధానులుగా అయ్యేందుకు స్మృతి యాత్ర ద్వారా మీ ఆత్మారూపీ బ్యాటరీని ఛార్జ్ చేసుకోవాలి. ఎప్పుడూ ఎటువంటి పొరపాట్లు లేనివారిగా తయారు కావాలి. మీ పురుషార్థపు రిజిస్టరును బాగా ఉంచుకోవాలి. ఎటువంటి నియమ విరుద్ధమైన కర్మను చేయకూడదు. అనేక మాయా తుఫానులు వస్తూ ఉంటాయి. మీరు ఎప్పుడూ వాటిని లెక్క చేయవద్దు. కర్మేంద్రియాలపై పూర్తి విజయాన్ని పొందాలి. లివర్ గడియారము వలె ఖచ్చితమైన పురుషార్థము చేయాలి. వరదానము: సేవ ద్వారా సంతోషము, శక్తి మరియు ఆశీర్వాదాలను ప్రాప్తి చేసుకునే పుణ్యాత్మాభవ. సేవకు ప్రత్యక్ష ఫలంగా సంతోషము మరియు శక్తి లభిస్తాయి. సేవ చేస్తూ ఆత్మలందరినీ తండ్రి వారసత్వానికి అధికారులుగా చేయటము ఇది అత్యంత పెద్ద పుణ్యకార్యము. ఎవరైతే పుణ్యము చేస్తారో వారికి ఆశీర్వాదాలు తప్పక లభిస్తాయి. స్లోగన్: మనసా వాచా శక్తి ద్వారా విఘ్నాల పరదాను తొలగించినట్లయితే లోపల కళ్యాణపు దృశ్యము కనిపిస్తుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.